హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ bread rasmalai అండి. స్వీటు చాలా బాగుంటుందండి. దీనికి కావలసిన పదార్థాలు చెప్పే ముందు నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ bread rasmalai. మీకు ఈ డిష్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావలసిన పదార్థాలు బ్రెడ్, నెయ్యి, పంచదార, పాలు, కస్టర్డ్ పౌడర్, బాదం పప్పు, జీడిపప్పు, రెండు ఇలాచీలు. ఇంతేనండి. ఈ ఐటమ్స్తో నేను bread rasmalai తయారు చేస్తున్నాను. బ్రెడ్ రస్మలాయికి ఇప్పుడు రెడీ చేయాలండి. ముందుగా మనము బ్రెడ్ని రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్ని ఇలా ఈ సైడ్ మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసావా? ఇప్పుడు ఈ కప్పు ఉంది కదండి, ఈ కప్పును మనం ఇలాగా అడిస్తే రౌండ్గా వస్తుందండి. చూసారు కదండి, ఇలా మనం ఇలా కట్ చేసుకొని ఉంచుకోవాలి. మొత్తం అన్ని బ్రెడ్లని మనం ఇలా కట్ చేసి ఉంచుకోవాలండి. చూసారు కదండి, ఇలాగా ఈ బ్రెడ్లని మనం ఇలా కట్ చేసుకొని మొత్తం అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ మీద రేకు పెట్టుకొని ఇవి లైట్గా మనం ఫ్రై చేయాలండి. ఆయిల్లో డీప్ ఫ్రై కాదు, ఇలాగ రేకు మీద పెట్టుకొని మనం ఫ్రై చేయాలి. కొంచెం నెయ్యిని రాసుకోవాలండి మనం. ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. లైట్గా కొంచెం మనం ఫ్రై చేసుకోవాలండి మొత్తం అన్నిటిని. కొంచెం లైట్గా ఇలా తిరగ వేసుకోవాలి. ఇలా లైట్గా మొత్తం అన్నీ మనం లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయాయి కదండి. అవి తీసుకొని మనం ఇప్పుడు పాలు పోసుకోవాలి. గ్లాస్ పాలు పోసుకోవాలండి. ఇందులో కస్టర్డ్ పౌడర్ వేసుకోవాలండి కొంచెం. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి మనం కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాలల్లో ఒక కప్పు పంచదార వేసుకోవాలండి. పాలు మరుగుతున్నాయి, మనం ఈ పంచదారని కలుపుకోవాలి. కొంచెం చిక్కటి పాలు తీసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ పాలు ఇది కూడా వేసి కస్టర్డ్ పౌడర్ వేసి బాగా కలపాలి. కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలపాలండి. అయిపోయిందండి. కస్టర్డ్ పౌడర్తో మనం చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇది గ్యాస్ ఆఫ్ చేసుకొని నచ్చితే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకుంటే అవాయిడ్ చేయండి. నేను లైట్గా ఫుడ్ కలర్ వేసాను. ఇప్పుడు ఈ బాదం మిల్క్ నేను చేసుకున్నాను కదండి, దీన్ని కొంచెం ఫస్ట్ వేయాలండి. ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న ఈ బ్రెడ్ పీసెస్ని కూడా వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా వేసుకోవాలి. పైన కొంచెం జీడిపప్పు జీడిపప్పు బాదం పప్పు వేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ కూడా ఇలా వేసుకోవాలండి. ఇలా పైన మొత్తం లేయర్ అంతా మొత్తం ఈ చేసుకున్న మిల్క్ని అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కాజు, బాదం పప్పు, అంతేనండి. ఎంతో రుచికరమైన రసమలై అండి. మీరు కూడా ట్రై చేయండి ఈ రసమలైని. చాలా బాగుంటుంది, ఎమీ ఎమీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, ఎంతో రుచికరమైన bread rasmalai. మన ఇంట్లో మనం ఈజీగా చేసుకునే bread rasmalai. ఈ